అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హౌ అరిసూదన. అర్జునుడిట్లు పలికెను: హో మధుసూదన, అరిసూదన, పూజ్యులైన భీష్మ ద్రోణులపై యుద్ధరంగమునందు శరప్రయోగము చేయుచు నేనెట్లు పోరగలను? గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మహానుభావులైన గురువులను చంపక ఈ లోకమున బిచ్చమెత్తుకొని జీవించుట శుభదాయకం. వారిని వధించినచో రక్తసిక్తమైన అర్ధకామ భోగములనే ఇచ్చట అనుభవించవలసియుండును. నచైతద్విద్మః కతరన్నో గరీయోః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామ స్తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రః. మనకు యుద్ధము చేయుట శ్రేష్టమో మానుట ఉచితమో ఎరుగకున్నాము. ఈ సమరమున మేము గెలుతుమో మమ్ములను కౌరవులు గెలుతురు అదీనూ తెలియదు. ఎవరిని చంపి మేము జీవింపజాలమో అట్టి దుర్యోధనాదులు మా ఎదుట యుద్ధమునకై నిలిచియున్నారు.